మట్టి రోడ్డును, పోతారం పోయే మట్టి రోడ్డును, తరిగొప్పుల నుండి పోతారం పోయే మట్టి రోడ్డును, తరిగొప్పుల నుండి పోతారం పోయే మట్టి రోడ్డును, పోతారం పోయే రోడ్డును, తరిగొప్పుల నుండి నర్సింగపూర్ మీదుగా పోతారం పోయే రోడ్డును, తరిగొప్పుల నుండి నర్సింగపూర్ మీదుగా పోతారం పోయే రోడ్డును. చాలే, నోరు నొత్తంది. పోతారం పోయే రోడ్డును, తరిగొప్పుల నుండి నర్సింగపూర్ మీదికి నుండి పోతారం పోయే రోడ్డును, తరిగొప్పుల నుండి నర్సింగపూర్
నుంచి పోతారం పోయే రోడ్డు కావాలి. తరిగొప్పుల నుంచి నర్సింగపురం నుంచి పోతారం పోయే రోడ్డు కావాలి. తరిగొప్పుల నుంచి నర్సింగపురం నుంచి పోతారం పోయే రోడ్డు కావాలి.
మనము జనగామ జిల్లా తరిగొప్పుల మండల పరిధిలోని యొక్క నర్సింగాపురం గ్రామంలో ఉన్నాం. మరి నర్సింగాపూర్ గ్రామం మీదుగా ఇటు నుంచి తరిగొప్పుల నుండి దాదాపుగా 3-4 కిలోమీటర్ల దూరం ఈ యొక్క మట్టి రోడ్డు ఉంటుంది. మట్టి రోడ్డు కాస్త పూర్తి స్థాయిలో బురదమయంగా మారి రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఇక్కడ జనాలు అసలు నడిచి వెళ్ళాలన్నా, బయలకాడికి వెళ్ళాలన్నా, పాలు పిండుకు రావాలన్నా, వ్యవసాయ పాల దగ్గర వెళ్ళాలన్నా నానా తంటాలు పడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ సరుకులు వాళ్ళు పండించిన ధాన్యం కానీ మక్కలు కానీ తీసుకువెళ్ళడానికి డీసీఎంలు, లారీలు తదితర వాహనాలు వస్తుంటాయి. వస్తున్న నేపథ్యంలో వాటికి రాకపోకలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఆ బురదలో వెళ్ళడానికి, రావడానికి, పోవడానికి ఇబ్బంది ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ నర్సింగాపురం గ్రామం నుండి ఇటీవల ఒక ఇద్దరు భార్యాభర్తలు బైక్ మీద వెళ్తుంటే పూర్తి స్థాయిలో కింద పడిపోయిన దాఖలాలు ఉన్నాయి. మరి దాఖలాలు ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ కొత్త బట్టలు వేసుకొని మళ్ళీ వేరే బట్టలు వేసుకొని మళ్ళీ వెళ్ళడం జరిగింది. వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ నరసింగాపురం గ్రామంలో. ఎవరు వచ్చి ఎలాంటి పట్టించుకోవడం లేదు, ఏ అధికారి పట్టించుకోవడం లేదు, ఏ ప్రజా పాలకులు కూడా పట్టించుకోవడం లేదని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు నానా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఏడుతున్నాం.
అదే నేపథ్యంలో ఇక్కడ ఈ రోడ్డు మట్టి రోడ్డును కాస్త బీటీ రోడ్డుగా మారిస్తే వీరి వెతలు తీరుతాయని చెప్పేసి ఈ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మరి ఎలాగైతే ఈ వెతలు తీరుతాయి, ఏ విధంగా మా బాధలు తీరుతాయి, ఎవరిని వేడుకోవాలి, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఏమనుకుంటున్నారో, వారి మనసులో ఏముందో వారిని అడిగి తెలుసుకుందాం. మరి
ముసలైన మా ఊరుకు రోడ్డు లేక మూడు మాటల ఊళ్ళోకి పోయి నడుచుకుంటూ పోయి ఆటో రమ్మంటే రాకపోతే నడుచుకుంటూ పోయి పడిపోయాడు అయ్యా.
పడిపోయిండు,
పడిపోయి మా పళ్ళు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి, అంత గోసున్నది అయ్యా.
బెక్కిరిగింది, ఏడవకు.
మాకు సారు ఒక ఆటో రాడు, బస్సు రాదు, ఆటో రాదు.
ఒక ఆటో రాడు, బస్సు రాదు.
50 రూపాయలకు వచ్చే ఆటో 300 తీసుకుంటారు సారు.
500.
అట్లా బతుకుతున్నాం, వనవాసం వెళ్ళ వస్తున్నాం 50-60 ఏళ్ళ సంది. ఈ ఊరు పుట్టిన సంది రోడ్ లేదు, ఏం లేదు. మేము మంచిగా ఓట్లేదు అని వస్తాండ్రు, ఓటేయమంటే వేస్తున్నాం, మాకు చేస్తామంటారు, చేస్తలేరు సార్.
ఆమ్లేరు నర్సింగాపూర్ గ్రామము. మా ఊరికి 200 సంవత్సరాలు అయింది. ఇంతవరకు రోడ్ లేదు, ఏది లేదు, ఏం లేదు. మట్టి రోడ్డు మీద బురద అవుతుంది. బురద నడవడానికి ఆడళ్ళు మొగళ్ళు అందరూ కష్టపడుతున్నారు. కావున మాకు రోడ్డు కావాలి. ఇంతకుముందు ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముత్తిరెడ్డి గారికి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇవ్వడం జరిగింది. మరి పల్లారాజేశ్వర దగ్గర కూడా పోదాం అనుకుంటున్నాం. కంపల్సరీ మాకు రోడ్డు కావాలని కోరుకుంటున్నాం.
మాకు రోడ్ లేదు. ఒక ఆటో రమ్మన్నా కానీ 400 500 అంటారు. వానలు కానీ చీకట్లు కానీ రావాలంటే ఆ తరిగొప్పులో వండుకొని వస్తున్నాం మేము. ఇక్కడ దారి లేదు, తొవ్వ లేదు, మాకు గోసున్నది.
మా తాతలు నాడుస్తుంది 200 సంవత్సరాలు అవుతుంది. మా తండ్రులు పోయినరు, మేము 70-80 ఏళ్ళకి వచ్చినాము. ఈ రోడ్డు లేదు, ఈ ఊరు పుట్టించింది. నరసింగాపురం నుంచి, తరిగోపుల నుంచి నరసింగాపురం రావాలని అంటే రాత్రిపూట ఏ వచ్చటానికి లేదు, భయానికి కాలు జారి అక్కడ కింద పడిపోయినాము. ఏదైనా బైక్ మీద పోయినా కింద ఆడోళ్ళ కాళ్ళు ఇరిగినాయి, మగోని కాళ్ళు కూడా ఇరిగినాయి. పోయి దవాఖానలో పడ్డాము. మాకు రోడ్డు సౌకర్యం లేదు కనుక మాకు దయచేసి ఎవరైనా కానీ మాకు ఈ రోడ్డు సౌకర్యం చేయాలి. ఓట్లప్పుడు వస్తారు, ఏ ఎమ్మెల్యే చెప్తాడు, సర్పంచ్ చెప్తాడు, అందరు చెప్తారు. ఎవరు చెప్పినా ఈడ రోడ్ అయితే అయితలేదు. ఓట్లు వేయమంటారు, అవతల పోతాండ్రు, మళ్ళీ వచ్చుడే లేదు. చెర్లకొచ్చి చెరువు దానికి వచ్చి పోతారం పోయే రోడ్డు చెరువు దానికి వచ్చి చెప్పి మాకు ఆ చెర్ల నిలబడి కూడా నేను రోడ్ డామ్ కట్టిస్తా, రోడ్ ఎత్తా, ఇది ఎత్తానని 10 సంవత్సరాలు చేసిండు ఎమ్మెల్యే. వాడు పత్తే కనిపించలేడు. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే కూడా మేము రోడ్డు నా సొంత డబ్బులు పెట్టి చేస్తానన్నాడు. తరిగొప్పుల కట్ట మీద నన్ను గెలిపి అని అన్నాడు. జనగాం జిల్లాకు ఎమ్మెల్యేని గెలిపించినాము. మరి గెలిపిస్తే మాకు రోడ్డు కాదు, ఇటాంకల కనిపించలేడు. ఆయన ఉండి కూడా లాభం లేదు, లేక లాభం లేదు. ఆయన ఎట్లా అయిందో ఈ ఎమ్మెల్యే కూడా ఇప్పుడు పదవి మీద ఉండి కూడా ఇది చేస్తలేడు. ఏంటంటే మాకు అక్కడ పదవి లేదు, నేను ఇక్కడ ఒక్కొని ఉండి నేను ఏం చేయాలి అని చెప్పన్న మాటలే. కానీ అక్కడికి పోతే మాట్లాడతాను కానీ ఇక్కడ రోడ్డుకు వచ్చి చూసులు లేదు, చెప్పులు లేదు. అయ్యో మరి ఎట్లా పోతాండ్రు వీళ్ళు, ఎట్లున్నారు, ముసలోళ్ళు ముడిగలోళ్ళు జారి పడతాండ్రు. ఊళ్ళోకి ఏదైనా దినుసు తీసుకుపోవాలన్నా ఆటోడు వత్తలేడు, ఓ లారీ వత్తలేదు, ఒక ఆటో కూడా మాకు ఇక్కడ రావాలంటే సౌకర్యం లేదు. మాకు దయచేసి మీరు ఏదైనా రోడ్డు చేస్తే మీ పేరు ఉంటుంది. మేము అనుకుంటున్నాం. మేము ఇక్కడ దగ్గర దగ్గర 300 మంది ఉన్నాం. మాకు ఎక్కడ కూడా మాకు ఇబ్బందిగా ఉన్నది. మాకు దయచేసి మాకు ఇక్కడి నుంచి తరిగొప్పుల నుంచి నరసింగపురం నుంచి పోతారం రోడ్డు కావాలి.
70 సంవత్సరాలు అయినా ఈ తరిగొప్పుల నుండి నరసింగాపురం నుంచి వెళ్ళి పోతారం పోయే రోడ్డు దాదాపుగా ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు.
ప్రయత్నం చేస్తాను. చిన్న గట్టిగా.
ఎన్ని ప్రభుత్వాలు మారినా ఈ ఊరు రోడ్డు మాత్రం ఇంతవరకే ఉంటుంది. దాదాపు ఈ బురద రోడ్లో నడవాలంటే బైకుల మీద కానీ దాదాపు సైకిళ్ళ మీద కానీ పోవాలంటే రావాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. దయచేసి సర్పంచ్లకు చెప్పినాము, ఎంపీటీసీలకు చెప్పినాము, జడ్పీటీసీలకు చెప్పినాము, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి చెప్పినాము. ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ ఇంతవరకు మాకు రోడ్డు నోచుకోవడం లేదు. దయచేసి అధికారులు ఎవరైనా కానీ ఈ రోడ్డును పట్టించుకొని మాకు సహాయం చేయగలరని కోరుతున్నాం.
జనగామ జిల్లా తరిగొప్పుల మండలం నరసింగాపురం అనే గ్రామ ప్రజలము విన్నవించినది ఏమనగా, తరిగొప్పుల నుండి నరసింగాపురము నుండి పోతారం పోయే రోడ్డు 3.5-4 కిలోమీటర్ల దూరంలో రోడ్డు చాలా ఇబ్బందిగా ఉన్నది, బురదలో ఉంది. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఆటోలు రావాలంటే ఇబ్బందిగా ఉన్నది. ఎవరన్నా గర్ల్స్ కనడానికి ఉండడానికి సుధా ఆటోలు ఎవరు వస్తలేరు. అట్లా ఇబ్బంది అవుతుంది. మా ఊరిలో 40 ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు 20 మంది పెళ్ళికున్నారు యూత్ పోరగాళ్ళు. పెళ్ళిళ్ళు చేద్దామంటే వచ్చి రోడ్డు లేదని పిల్లని కూడా పోతారు. మరి ప్రభుత్వాన్ని మేము మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
దయచేసి చెప్తున్నాము, మాయి 30-40 ఇండ్లు ఉన్నాయి. తరిగొప్పులకి 2 కిలోమీటర్ల దూరము. ఈ వర్షాకాలంలో ఒక్కలం కూడా సక్రంగా పోతలేము. ఏది పోయినా కానీ ఓ గుర్తు పెట్టుకొని వస్తున్నాం, పడి అన్న వస్తున్నాము, లేకుంటే బండి అన్న బొల్తవాడు, లేకుంటే కాలు రెక్కలన్నా ఆ అపాయాలు అవుతున్నాయి. దయచేసి మాకు రోడ్డు కావాలని కోరుకుంటున్నాము. తప్పనిసరిగా మీరు వచ్చి మా మీద దయ ఉంటే ఏదన్నా సాయం చేయండి. మేము బ్రతికిన రోజు మీ జ్ఞాపకం చేసుకుంటాము. మా తాతల ముత్తాతల అప్పటి నుంచి 200 సంవత్సరాల నుంచి ఇదే బురదలు నడుతున్నాము. ఆ సర్పంచ్ ఎలక్షన్లు అప్పుడు సర్పంచులు వచ్చి మేము తెస్తాము, రేపు ఎల్లుండి వస్తూనే ఉంటుంది రోడ్డు, మీకు వేస్తాం తీయని ఆ లంజోడుకులు ఓట్లు వేసుకొని పోయి ఇవరకు ముఖం కూడా లేదు. 5 ఏళ్ళ పొద్దు నుంచి పోయిన పోవుడు మళ్ళీ కనపవుడే లేదు మాకు వాడు. అట్లాంటప్పుడు వాడు ఉండే కదా ఎమ్మెల్యే అనేటోడు ఎవడు, ముత్తిరెడ్డి యాదిరెడ్డి అంటే ఆయనే. వాడు వచ్చి చెర్ల దాకా పోయి నేను రేపిస్తా చూపిస్తా ఇది అని వాడి మంది సంసారాల జీవితాలు పోసి నాశనం చేసి వాడు పోయిండు. ఇక ఇప్పుడు పళ్ళ రాజురెడ్డి వచ్చిందేమో పత్తకే లేడు మాకు. అయ్యా దయచేసి నేను మీ అందరికీ మనవి చేసి మీ అందరికీ నమస్తే అయ్యారా.
కట్ట మీద ఉన్నప్పుడు వేస్తాను
మన వాళ్ళు ఎట్లా పెట్టిరో దండాలు మనం కూడా పెడదాం దండాలు.
తప్పనిసరిగా మాకు దయచేసి ఒక రోడ్డు శాంక్షన్ కావాలని మేము ఏం అడుగుతలేము, ఎండ అడుగుతలేము, బంగారం అడుగుతలేము, మీరు అన్నం పెట్టమని అంటలేము.
ఏం చెప్తాం, మనకు రోడ్డు కావాలి. మన కట్టం చేసుకొని మనం పోతాం.
ఖాళీ వచ్చి మాకు ఒక రోడ్డు సాయం చేసి ఇది చేస్తే మా పిల్ల పిల్ల తరం మీ జ్ఞాపక శక్తి ఉంటామయ్యా.
ఈ గవర్నమెంట్.
మీ గవర్నమెంట్కి మీ అందరికీ నమస్కారం చేస్తున్నాము. మెల్లమెల్లగా దాదాపు అయినా కానీ ఒక 5-6 ఎమ్మెల్యేలు పోయిండు, 5-6 సర్పంచులు పోయిండు, వార్డు నంబర్లు పోయిండు. వార్డు నంబర్లు వచ్చి వేపిస్తాం మేము, మమ్మల్ని గెలిపించాలన్నారు. గెలిపించినాం. గెలిపించినాక ఎల్లుండే వస్తే రోడ్డు అన్నాడు. ఎల్లుండి లేదు ఏమి లేదు. తిరిగి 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 మేము తిరిగితే ఓ కలెక్టర్ దగ్గరికి పో, కలెక్టర్ దగ్గరికి పోయి ఆర్డర్ తెచ్చుకోపో అంటారు. కలెక్టర్ దగ్గర మేము ఎక్కడ పోవాలి? మాకు మేము పెద్ద పెద్ద ఆఫీసర్మా, మేము ఎమ్మెల్యేమా, మేము వార్డు నంబర్లమా, మేము ఎటు పోవాలి? గొర్రెల కాడ మేము గొర్రెల కాడ ఉన్నట్టు ఉన్నాం. మా ఇండ్లు పురాగా అడవిలు ఉన్నాయి. ఏ గవర్నమెంట్ మమ్మల్ని పాటిస్తలేరు అయ్యలారా. మళ్ళా ఇంకోటి, మొన్న మా మనవానికి ఎవరో పిల్లల్ని చూడొచ్చిండ్రు. పోతే ఏమైందంటే, మూడు గుడిసెల పల్లె ఆడ ఇల్లు బాగాలేదు, మేము ఇయ్యం, రోడ్డు బాగాలేదు, వస్తాట కారు బాగాలేదు అన్నారు.
రోడే బాగలేదు,
ఒకప్పుడు నా మనవని పెళ్ళప్పుడు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి బస్సు తీసుకొని వచ్చిండ్రు. అంటే సర్పంచ్ ఎవరు వాడిని చూపిరా అన్నాడు ఆ డ్రైవర్, బస్సు డ్రైవరు. వాడిని చూపిరా, సర్పంచ్ చూపి, ఎవరు వాడు తురుకోడా ఎవరు వాడిని చూపిరా అన్నాడు. అయ్యా అయ్యా తుర్కాయనే వాడు లేడు ఇక్కడ హైదరాబాద్ ఉంటున్నాం. ఒక గంట జరుగుతుంది. మమ్మల్ని దయచేసి ఎట్లకేలి మాకు రోడ్ వచ్చే ప్రయత్నం చేయండి. మళ్ళీ మొన్న ఒక నాకు ఆపద గంట కూడా పోతే పడ్డా, పడితే పోయి మోకాలు నేను తిరిగితే 5 కట్లకు పోయినా, మంగళ దొడ్ల కాడ పడ్డా.
ఓటరు కట్లు.
పడ్డవాడ పంచాయతీ కట్టు కట్టించుకొచ్చిన ఓటూరు కట్టుకుపోయి మమ్మల్ని ఎవరికి పాటిస్తలేరు. ఒకప్పుడు మా కోడలు ఆపతి కడుపు గర్భవతి ఆపతి వచ్చి నొప్పులు వస్తే ఎట్లా ఎట్లా కారు రావాలంటే ఏ మేము రాము, కారు రాము, కారు రాము అన్నారు. పాపం గీడ మా ఊళ్ళో ఆయన మా మున్నూరు కాపాయి ఉండి ఆయన కారు తీసుకొని బతిలాడి పోయినాం. జనగాం పోయి అది లివర్ చేసుకొని వచ్చినాం. మమ్మల్ని దయచేసి ఎట్లకెళ్ళి మాకు రోజే ప్రయత్నం చేయండి, సలాం చేస్తాం బాంచని.
హలో జనగాం పీపుల్, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ జస్ట్ 999 రూపీస్ షాపింగ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్న 65 లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే 10 గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న 65 లాక్స్ వర్త్ ఉన్న 166 గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే 10 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, seventh washing machine, eighth LED TV, ninth laptop and 10th prize అయితే 100 గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా 10 గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర జస్ట్ 999 రూపీస్ షాపింగ్ చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో 1+1 ఆఫర్ ఉంది. జస్ట్ 1499 రూపీస్ కే 2 శారీస్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.